నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు షభానా ద్విచక్ర వాహనాల చోరీల కేసును ఛేదించిన వరదయ్యపాలెం ఎస్ఐ రెడ్డి ఇద్దరు యువకుల అరెస్ట్ మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం వరదయ్యపాలెం మండలంలో ఈ మధ్య కాలంలో బైకులు చోరీ అయిన కేసులు నమోదు కావడంతో నిఘా పెట్టిన వరదయపాలెం ఎస్ఐ నాగార్జునరెడ్డి కడూరు క్రాస్ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంలో అనుమానాస్పదంగా పోలీసులను చూసి పరారవుతున్న యువకుణ్ణి చూసి అదుపులో తీసుకొని విచారించగా తామే చేసినట్లు ఒప్పుకోవడంతో వారి వద్ద నుండి మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని ముద్దాయిలను ఈరోజు రిమాండ్కు తరలించారు బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఈ యువకుల్లో సుకుమార్ అనే అతను కంచరపాలెంకు చెందిన యువకుడు కాగా మరో యువకుడు ఇందిరానగర్ పంచాయతీ పద్మావతిపురంకు చెందిన మోహన్ ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ కొంతమంది యువకులు బాధ్యతారహితంగా జలసాలకు అలవాటుపడి సులువైన మార్గంలో డబ్బులు సంపాదించే క్రమంలో ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారని తమ విచారంలో కూడా ఇదే తేలిందని తల్లిదండ్రులు కూడా వారి పిల్లలపై నిఘా ఉంచాలని ఇలాంటి యువకులు దొంగతనాలకు అక్రమ రవాణాకు నేరాలకు పాల్పడి తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోకుండా బాధ్యతగా నడుచుకోవాలని ప్రజలు కూడా వాహనాలే కాకుండా ఇతర వస్తువులు ఇవి కూడా దొంగతనాలకు గురైతే వెంటనే తమ దృష్టికి తీసుకొని వచ్చి ఫిర్యాదు చేయాలని మండలంలో దొంగతనాలు అక్రమ రవాణా జరగకుండా పోలీసులు ఎస్పీ గారి ఆదేశాలతో చర్యలు తీసుకుంటున్నామని నిఘా పెట్టామని తెలిపారు ఇటీవల కాలంలో దొంగతనాలపై దృష్టి పెట్టమని రాయశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ సరు అవు సూచనల మేరకి పుత్తూరు డిఎస్పి మరియు సత్తగడ్డి సిఐ గారి ఆదేశాల మేరకి మేము ఇటీవల దొంగతనాలతో కొద్దిగా అలర్ట్గా ఉండి అక్కడ రోడ్లపైన రాండంగా చెక్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు ఉదయం పదకొండున్నర ప్రాంతంలో ఈ కడూరు ఉండగా మేము వెళ్తుండగా అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని చూసి ప్లాన్ ప్రయత్నం చేయడం జరిగింది తర్వాత వెంటనే దుబారోతున్నారు మేము పట్టుకుంటే రికార్డ్స్ ఏం లేవు ప్లస్ నెంబర్ ప్లేట్ ఏం లేకుంటే అనుమానంతో వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేస్తే ఆ బట్టి ఆర్ పై ఫైవ్ డాక్టర్ బండి రీసెంట్గా నిన్న మధ్యాహ్నం ఇక్కడ వరదాయపాలెంలో చెప్పడం జరిగింది తడకు చెందిన వ్యక్తికి ఇక్కడ గొలవకు వచ్చి ఇక్కడ లంచ్ చేస్తాం అంటే ఆ టైంలో కప్ చేసి రెడ్డిగా మేము గుర్తించాము వెంటనే వాళ్ళని పట్టుకొని చెప్పి ఈ తొమ్మిది గురించి గట్టిగా పెద్ద మంది సంవత్సరాలు అడుగుగా వాళ్ళు ఈ రీసెంట్గా ఈ ఇక్కడ కడూరు బస్ స్టాప్ దగ్గర కూడా లాస్ట్ పదమూడవ తేదీ లా ఈ మంత్ పదమూడవ తేదీ ఒక దంతరం చేశామని ఒక అరౌండ్ ఫైవ్ మంది కడూరు బ్లూ కలర్ మంది దం చేశామని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇంకా అడగడగా స కొద్దివేళ్ళు లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఓబిఆర్ కంటే పల్సర్ స్పెండర్ స్పెండర్ ప్లస్ స్పెండర్ ప్లస్ వాళ్ళు మొదట చేసినట్టుగా వెంటనే మేము వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఈ కేసుల్లో మొన్న ఎక్కడున్నాయని అడగ అడిగితే వాళ్ళు ఈ కంచరపాలెంకు చెందిన సుకుమారు ఆర్ సుకుమారు అనే అతను ప్లస్ వరదాయపాలెం చెందిన మోహన్ మోహన్ అనే అతను వీళ్ళిద్దరు కూడా ఈ బండి అంతరం చేసి సుకుమార్ వాళ్ళ ఇంటికి దగ్గరలోని ఫారెస్ట్ ఏరియాలో హైదరాబాద్ దగ్గర పెట్టడం జరిగింది వెంటనే పెద్దవాసంలో మీకు వెళ్ళి చూడగా అక్కడ స్పెండర్ గంటల ఒకటి అరౌండ్ ఫైవ్లో రోడ్ బండి దొరికింది తర్వాత అక్కడ నుంచి మూడు వెహికల్ మూడు వెహికల్ రికవర్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేసి ఈ ఇదిలను రిమాండ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏమనగా టూ వీలర్స్ కానీ ఏదైనా కానీ ఇటీవల కాలంలో ఎక్కువ ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి దొంగలు ఎక్కువ ఈ బార్డర్ కాబట్టి దొంగతనాలు ఎక్కువ చేసుకొని పోయి వీళ్ళందరూ కూడా చెన్నైలో సిటీలో అమ్మేసి జల్సాలకు పడి ఏదో తక్కువ డబ్బులు అమ్మేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందరికి కూడా హెచ్చరించడానికి ఈ దొంగతనాలు ఎవరు ఎటువంటి ఎక్కడ జరిగినా కూడా ఖచ్చితంగా పోలీసులు హెచ్చరి జైలు పంపాలని